హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం దొండకాయ కర్రీ చేస్తున్నాం కదా. దొండకాయ కర్రీలోకి దొండకాయలు ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. దాంట్లోకి ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు, పసుపు, ఆవాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్టు, మళ్ళీ కారము, ఉప్పు, నూనె ఇవన్నీ పడతాయండి మన దొండకాయల కోసము. వీటితో పాటు దొండకాయ చేసుకుందాము. ఈరోజు దొండకాయ కర్రీతో పాటు మనం పప్పుచారు కూడా చేసుకుందాము. పప్పుచారుకి కందిపప్పు, చింతపండు, కరివేపాకు, ఎల్లిగడ్డ దంచి పెట్టుకున్న, ఇది ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఒక టమాటా, ఒక ఉల్లిగడ్డ, ఆయిలు, పసుపు, ఆవాలు, జీలకర్ర పోపుకి, మళ్ళీ కారం, మళ్ళీ ఉప్పు. ఇదేనండి మన పప్పుచారుకి కావాల్సిన పదార్థాలు. ఈరోజు లంచ్ బాక్సు పప్పుచారు, దొండకాయ కర్రీ, కీరా క్యారెట్, పెరుగు, మన పప్పుచారు, దొండకాయ కర్రీ. ఇదే మన లంచ్ బాక్స్ ఈరోజు.